ఏ మాటకు ఆ మాట పాతకాలం పద్ధతిలో వంటలు చేశామంటే ఆ రంగు, రుచి, చిక్కదనం పర్ఫెక్ట్ గా ఉంటాయి. మీరేమంటారు? ఈ రోజు నేను మా అన్న ఇద్దరం కలిసి పాతకాలం పద్ధతిలో ఫిష్ కర్రీ ట్రై చేయబోతున్నాము. chepalapulusu చేయాలంటే ఫస్ట్ మన దగ్గర చేపలు ఉండాలి. ఉంటే సరిపోదు, వాటిని నీట్ గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ధనియాలు, మెంతులు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, గసాలు వీటన్నింటిని బాగా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత మిక్సీలో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇంకా మెయిన్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో రెండంటే రెండే స్పూన్ల ఆముదం వేసుకోండి. తర్వాత తగినంత నూనె వేసుకోండి. తగినంత అంటే ఎంత వేసుకోవాలి అంటే మీరు చేస్తున్న కర్రీకి సరిపడా వేసుకోండి. చేపల పులుసుకి పోపు పెట్టేసుకుని అవి చిటపట అనిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ పేస్ట్ కూడా వేసేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ యాడ్ చేసి అందులో తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోండి. టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, మీ స్పైసెస్ కి తగ్గట్లు కారం పొడి వేసుకోండి. కారం, ఉప్పు ఇలా స్పైసెస్ అన్ని వేసాము. ఇంకా పులుపు వేయాలి కదా, చింతపండు రసం కూడా యాడ్ చేసేయండి. ఫైనల్ గా ఫిషెస్ ని అందులోకి యాడ్ చేసేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. కర్రీ దగ్గర పడింది, దింపేస్తాము అన్నప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైనల్ గా దింపేసేటప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పౌడర్ యాడ్ చేసుకుని దింపేయాలి. సో గైస్, ఫైనల్ గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, అందులో మామిడికాయ తింటుంటే ఆహా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలు, అంత బాగుంది టేస్ట్. మర్చిపోకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.